ఏ వేడుకలు అయినా సంపూర్ణంగా విజయవంతం కావాలి అంటే భక్తులు, దాతలకు తోడు దేవాలయ సిబ్బంది కూడా సహకరించాలి అని ఖమ్మం ట్రంక్ మార్గంలోని శృంగేరి శారదాంబ దేవాలయం అధ్యక్షులు, ధర్మాధికారి ఆమనగంటి వెంకటరమణ అన్నారు. ట్రస్ట్ అధ్యక్షులు, విశ్రాంత IAS అధికారి MG గోపాల్ ఆధ్వర్యంలో 9 రోజుల పాటు అంగరంగ వైభవంగా నిర్వహించిన వారాహి మాత నవరాత్రుల్లో భాగస్వామ్యమైన ప్రతి ఒక్కరికి వెంకటరమణ ధన్యవాదాలు ప్రకటించారు. నవరాత్రుల విజయవంతం చేసిన భక్తులు, దాతలు, అర్చకులు, ఆలయ సిబ్బందిని ఆయన ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వెంకటరమణ మాట్లాడుతూ భవిష్యత్తులోనూ ఇదే మాదిరి సహాయ సహకారాలు అందించాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో దేవాలయం ప్రధాన అర్చకులు విశ్వవజ్జుల సాయి కిరణ్ శర్మ, పండితులు, కార్యవర్గ సభ్యులు అచ్యుతరావు, PL Narasimha Rao, Muralidhar Rao, NS Sharma, KP Satyanarayana Rao, Vidyasagar, Bhaskar, Satyaprasad, Kurapati Sitaramarao దంపతులు, దేవాలయం సహాయ పూజారి శ్రీనివాస శాస్త్రి, క్లర్క్ కృష్ణవేణి, వాచ్మెన్ గోవిందు, స్వీపర్ పున్నమ్మ, సహాయకుడు మురళి, ఖమ్మం టీవీ ప్రతినిధి శ్రీనివాస్ మారబోయిన, గోల్లా మాధవి తదితరులు పాల్గొన్నారు.
నమస్తే నమస్తే నమః. ఓం గ్లౌం హలనిర్భరా శత్రవాయ నమః. ఐం గ్లౌం భక్తాతిదామశవన్యై నమః. ఐం గ్లౌం త్రినేత్రాయ నమః. ఐం గ్లౌం హయవాహనాయ నమః. ఐం అంకుశాయ నమః. ఐం గ్లౌం బిల్వాగ్రాయ నమః. ఐం గ్లౌం వాక్కాయ నమః. ఐం గ్లౌం వారాహ్యై నమః. కంఠన్యై నమః. ఐం గ్లౌం కృష్ణన్యై నమః. ఐం గ్లౌం అంతఃశత్రునాశన్యై నమః. ఐం గ్లౌం నిరాప్రమా.
చెప్పేసి అని ఆలోచించినప్పుడు మా సాయి ఏం కాదు సార్ అన్నీ అయిపోతాయి, తక్కువ మాట్లాడతాడు, ఎక్కువ కార్యాచరణ చూపిస్తాడు ఆయన. మీరు నమ్మరమ్మా, నేను చెప్తున్నాను, ఎంతమంది డోనార్లు అన్ని రకాలైనటువంటి ఒక వస్తువులు ధన రూపేణ వస్తు రూపేణ.
Incoming voice call from MNGRBM go to Sriniwan Sim Sim 2.
ఇప్పుడే ఒక అర్ధగంట క్రితం నిన్న స్టవ్ లేదు, ఒక పెద్ద స్టవ్ పాడు అయిపోయింది, పని చేయట్లేదంటే ఒక పెద్దది ఇనుప స్టవ్ తీసుకొచ్చి ఒక డాక్టర్ గారు ఇచ్చిపోయాడు. ఆయన గత దాదాపు నాకు తెలిసి ఇప్పటి వరకు ఒక 2 లక్షల రూపాయలు తేలిగ్గా పెట్టుంటాడు. 2 లక్షల రూపాయలు గుడికి వాలంటరీగా నేను చేస్తానని చెప్పేసి.
Incoming voice call from MNGRBM go to Sriniwan Sim Sim.
అంటే ఎందుకు చెప్తానంటే డబ్బు కోసం కాదు, ఇట్లా డబ్బు దాన్ని కొలవకుండా ఇచ్చినటువంటి వాళ్ళు అనేకులు. గిన్నెలు తక్కువైనాయి నిన్న వంట వండటానికి టెంట్ హౌస్ తెప్పించి ట్యాప్ టెంట్ హౌస్ తెప్పించడం ఎందుకని ఇక్కడ రోజు దీక్ష తీసుకున్నటువంటి ఇద్దరు భక్తులు, ఎందుకంటే ఒక ముగ్గురు మేము కలిసి మేము తీసుకొస్తాము, 9,000 రూపాయలతో గిన్నెలు తీసుకొచ్చి 4 గిన్నెలు ఇచ్చారు. అప్పటికప్పుడు జరుగుతున్నది ఒక కార్యక్రమం జరుగుతున్నది, వెంటనే బియ్యం లేవనంటే ఒక అరకింటా తీసుకొచ్చి ఒకటి ఇచ్చారు.
అంటే ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ ఒక కార్యక్రమం విజయవంతం కావడానికి తలా ఒక చెయ్యి వెయ్యాలి అని అంటారు మన పెద్దవాళ్ళు. ఆ చెయ్యి వేయటంలో ఆ తల్లి ఎంత మందితో చేతులు వేయించిందో నేను చెప్పలేను. నేను చాలా గర్వంగా చెప్తున్నాను నేను అది. కానీ నిన్న మేము 300 మందికి సుమారు భోజనం చేయించాం. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఉండుంటారు చాలామంది. చేస్తే భోజనం చేయక మేము 850 మంది నిన్న నాకు చెప్పినటువంటి లెక్క. ఒక దశలో భోజనాలు ఇక లేదు, మనకు సాధ్యం కావట్లేదు, మనకు కుదరదని అంటే నేను అప్పటికప్పుడు వచ్చి మళ్ళీ అన్నం వండించి మా మల్లీశ్వరి గారికి చెప్పి, లేదమ్మా మనం పెట్టాల్సిందే, సమస్య లేదు, అన్నం అమ్మ ఆమె పెడుతున్నది మనం కాదు, ఇంకో కింటా బియ్యమైనా సరే వండుదాం కానీ ఆఫ్ చేసే ప్రసక్తి లేదని వీలైనంత వరకు పెట్టాం. సరే, కొంతమందికి పూర్తిగా సంతృప్తి అయి ఉండొచ్చు, కానీ ఇది అన్నప్రసాదం కాదు కాబట్టి, ఇది పెళ్లి భోజనం కాదు కాబట్టి అమ్మవారి పెళ్లి భోజనం అనుకోవాలి, అట్లా సంతృప్తి చెందాలి. చిన్న చిన్న అసౌకర్యాలు ఏవైనా జరిగినప్పటికీ కూడా నేను అందరినీ వేడుకుంటున్నాను, భక్తులు కానీ మా స్టాఫ్ కానీ ఎవరు దయచేసి మీరు ఇదే దీన్ని మన పర్సనల్గా తీసుకోకుండా వ్యక్తిగతంగా దీన్ని ఓన్లీ అమ్మవారి దృష్టిలోనే ఇది అమ్మవారి సేవ చేసినట్టుగానే మీరు భావించాలి. నేను మా యొక్క అర్చకులకి, మా అమ్మాయికి చిన్న చిరు సత్కారం చేయదలుచుకున్నాను, అట్లే మా స్టాఫ్కి మీ అందరి సమక్షంలో. కాబట్టి దయచేసి మీరందరూ కూడా సహకరించాలి. ఇక మా సభ్యులు రోజు ఇప్పుడు రామారావు గారు ఉన్నారు, వారి శ్రీమతి ఉన్నారు, వారు ఆల్మోస్ట్ ఇల్లు పక్కనే ఉంది కాబట్టి ఇక్కడే ఉంటారు, ఆయన ఇంట్లో ఉండే టైం తక్కువ. భాస్కర్ గారు, లక్ష్మి గారు ఉన్నారు, వారు అన్నం వారు అక్కడ నా వంటగదిలో ఏం జరుగుతున్నదమ్మా అంటే నేను ఎవరిని అడగను, నేను మా భాస్కర్ గారిని అడగను, లక్ష్మి గారిని అడుగుతా ఏం జరుగుతున్నదని. నిన్న మా కమిటీలో కూడా ప్రత్యేకంగా నేను తీర్మానం చేయించే వారికి కృతజ్ఞతలు చెప్తాను. ఎందుకంటే మేము ప్రతి శుక్రవారము అన్నదానం చేస్తున్నాం. ఒక 10-15 మందికి ఎవరన్నా కనుక అన్నార్తితో ఉన్న వాళ్ళకి భోజనం పెడదాం ఉద్దేశంలో. మేము ఎవరు అందరం ఎవరు బిజీ వాళ్ళది, నా కోర్టు నాది, ఇంకోళ్ళు ఇంకోళ్ళు ఎవరు రారు అక్కడికి. మొట్టమొదటిసారి ఇతను చూసినప్పుడు మురళి ఇంటికి పోయి ఇంటికి పోయి వస్తాడు. పుస్తకాలలో చదువుతూ ఉంటాం. మా గణేష్ అమ్మవారి సమక్షంలో ఓం వచ్చినట్టుగా.
మేడం గారు కొద్దిగా జరగండి, కొద్దిగా జరగండి.
సాయిదా.